హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది గవర్నమెంట్ లిఫ్టింగ్ మిషన్ three లివర్ది అమ్మకానికి అయితే రెడీగా ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చి ఇచ్చింటాను, దానికి కాల్ చేయండి. మీకు three లివర్ కావాలంటే three లివర్ వాడుకోవచ్చు, లేదంటే సింగిల్ కావాలంటే సింగిల్ వాడుకోవచ్చు, లేదంటే టూ లివర్ అయినా వాడుకోవచ్చు, అది మీ చాయిస్. స్క్రీన్లో ఎలా వర్క్ అవుతుంది మీరు చూడొచ్చు. ఇందాక రీసౌండ్ వచ్చింది కదా, అది కూడా అది three లివర్కి అటాచ్మెంట్ ఉండడం వల్ల అది మనం ప్రెస్ చేస్తే అలా ఆ లివరు లాక్కొని జాకెట్ని లాగుతుంది. ఇంకా వచ్చేసి మీరు బెల్ట్ లూజ్ అయినా కూడా, ఎప్పుడైనా టైమింగ్ తప్పైనా కూడా బెల్ట్ టైట్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ అయితే ఉంది దీనిలో. జస్ట్ ఒక రెండుసార్లు అలా స్పానర్తో తిప్పారంటే బెల్ట్ టైట్ అయిపోతుంది. మీకు టైమింగ్ కూడా కరెక్ట్ నార్మల్గా ఫస్ట్లో ఎలా ఉంటుందో అలాగే వచ్చేస్తుంది.